హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఒక్కసారి పాలకూర పప్పుని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని కందిపప్పు వేసుకొని ఒక రెండు సార్లు కడిగేసి, కడిగేసిన కందిపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న పప్పు తింటే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. ఆ తర్వాత పాలకూరని అంతలోపు మనం నీట్గా ఒక రెండు సార్లు కడిగేసి పాలకూరని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పులు వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చిన దాకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పప్పుని స్టవ్ బంద్ చేసేసి మనకి పులుపుకు తగ్గంట చింతపండు రసం వేసుకొని అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇది ఇలా ఉడుకుతుండగా తాలింపు కోసం ఒక కళాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసుకొని తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడికిన పాలకూర పప్పుని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన పాలకూర పప్పు రెడీ అయినట్టండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.